ఆ రోజు ఆ తల్లి తన కుమారుని తీసుకొని బర్త్డే ఫంక్షన్కి వెళ్ళిందండి. పుట్టినరోజు ఫంక్షన్కి వెళ్ళింది. ఆ ఫంక్షన్లో ఒక దగ్గర రెండు బాక్సులు ఉన్నాయి. రెండు బాక్సులు ఉన్నాయి. ఒక బాక్సులో ఏమో బిస్కెట్లు, మరొక బాక్సులో ఏమో చాక్లెట్స్ ఉన్నాయండి. ఆ ఫంక్షన్కి వచ్చిన పిల్లలందరూ కూడా ఆ బాక్సుల దగ్గరికి వెళ్ళి ఆ బాక్సుల్లో చేతులు పెట్టుకొని ఆ బిస్కెట్లు చాక్లెట్లు తీసుకొని వెళ్తా ఉన్నారండి. ఈ చిన్నోడు ఆ బాక్సులు పక్కనే ఉండి ఆ బాక్సుకి వెళ్ళి చూస్తా ఉన్నాడు. ఆ బాక్సులకి వెళ్ళి చూస్తా ఉన్నాడు. అక్కడున్న అంకుల్ అంటున్నాడు ఆ బాబుని చూసి, దా బాబు దా వచ్చి తీసుకో, ఇవి మీకోసమే, దా వచ్చి తీసుకోదా అని చెప్పేసి అంటున్నప్పుడు ఆ చిన్నోడు అంకుల్కి వెళ్ళి చూసి తలకాయ ఇలా ఊపుతా ఉన్నాడు అండి. నేను రాను అన్నట్లు తలకాయ ఇలా ఊపుతా ఉన్నాడు. అప్పుడు ఆ చిన్నోడికి తల్లి చెప్తుంది, తీసుకోరా పోయి తీసుకో వెళ్ళి, ఇంకా తీసుకో, అవి నీకోసమే, వెళ్ళి తీసుకోపో తీసుకోపో అని చెప్పేసి వెళ్ళమంటే ఆ చిన్నోడు తలకాయ ఇలా ఊపుతా ఉన్నాడు, ఎలానో అన్నట్లు. తర్వాత అక్కడున్న అంకులు తన చేత్తో ఆ బాక్స్లో ఉన్న చాక్లెట్ తీసి ఆ చెయ్యి చాపి ఆ చిన్నోడిని పిలిచినప్పుడు ఆ చిన్నోడు వచ్చాడండి. ఆ చిన్నోడు వచ్చి చేతులు చాచినప్పుడు అంకులు తన చేతులతో తీసిన ఆ చాక్లెట్లు బిస్కెట్లు ఆ పిల్లోడికి, ఆ చిన్నోడికి ఇవ్వడం జరిగిందండి. ఇంటికి వెళ్ళాక ఆ చిన్నోడిని తల్లి అడుగుతూ ఉంది, ఎరా అంకుల్ ఫస్ట్ తీసుకోమన్నప్పుడు తీసుకోలేదు, తర్వాత నేను కూడా చెప్పా తీసుకోమని, అయినా తీసుకోలేదు, ఆ తర్వాత అంకులు చేయి చాపి ఇవ్వగానే వెళ్ళి తీసుకున్నావు అని చెప్పేసి తల్లి అడగగానే అప్పుడు ఆ చిన్నోడు అంటా ఉన్నాడు, అమ్మా అంకుల్ తీసుకోమనగానే నేను తీసుకున్నాను అనుకో, నా చెయ్యి ఎంత చెప్పు, నా చెయ్యి ఎంత చెప్పు, అంకుల్ తీసుకోమనగానే నేను తీసుకుని ఉంటే నా చేత్తో తీసుకుంటే నాకు ఎన్ని వస్తాయి చెప్పు, అదే అంకుల్ చేత్తో ఇచ్చాడు అనుకో, అంకుల్ చెయ్యి పెద్దది కదమ్మా, అంకుల్ చేయి ఇచ్చాడు అనుకో ఎలా ఉంటుంది తెలుసా, చూసావా ఈ జేబు నిండిపోయింది, ఈ రెండు జేబులు నిండిపోయి చేతిలో కూడా ఉన్నాయి, చూసావు కదా. యోబు గ్రంథం 36వ అధ్యాయం 31వ వచనాన్ని మనం గమనించినట్లయితే వాక్యం చెప్తుంది, ఆయన ఆహారమును సమృద్ధిగా ఇచ్చేవాడు, ఆయన సమృద్ధిగా ఇచ్చేవాడు. దేవునికి స్తోత్రం. చీకటి పడతా ఉంది, వేల మంది ప్రజలు ఉన్నారు అక్కడ, వారి మధ్యలో ప్రభు ఉన్నారు. ప్రభు చేతిలో కొంచెం ఆహారమే ఉందండి. ఆ కొంచెం ఆహారాన్ని ప్రభు ఆశీర్వదించాడు. ఆశీర్వదించి ఆ చుట్టూ ఉన్న వేల మంది ప్రజలకు, ఆకలితో ఉన్న ఆ ప్రజలకు ఆహారాన్ని సమృద్ధిగా ఇచ్చాడండి. ఆహారాన్ని సమృద్ధిగా భుజించారు, సమృద్ధిని అనుభవించారండి. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు అప్పులతో, ఆర్థిక ఇబ్బందులతో, వచ్చే రాబడి సరిపోక కుటుంబాన్ని నడిపించలేక ఇబ్బంది పడుతున్నట్లయితే ప్రభు నీతోనే చెప్తా ఉన్నాడు, నేను నీకు సమృద్ధిని ఇస్తాను, సమృద్ధిగా ఇస్తాను. దేవునికి స్తోత్రం.